నమస్తే అండి, welcome to Shrimati K Satyavathi channel. ద్వాదశ జ్యోతిర్లింగాలలో పదకొండో జ్యోతిర్లింగము రామేశ్వర జ్యోతిర్లింగము. రామేశ్వరుడు, రామేశ్వరంలో రామేశ్వరుడు ఉన్నాడు. అతని ఆయన పేరు తమిళ ఎక్కడుందండి అది? ఆ క్షేత్రము తమిళనాడులో ఉంది. పురాణగాథ. శ్రీ మహావిష్ణువు శ్రీ రామచంద్రునిగా భూమిపై జన్మించెను. సతీ సమేతుడే రాముడు రాముడు వనవాసం చేయుచుండా రావణుడు మాయామౌని రూపమున సీతను అపహరించి లంకకు కొనిపోయెను. శ్రీరాముడు దుఃఖంతో సీతను వెదుకుచు కిష్కింధా నగరమునకు చేరి సుగ్రీవునితో చెలిమి చేసి వాలిని వధించెను. ఇదంతా మన రామాయణంలో వస్తుందండి. అందరూ చాలామందికి తెలిసే ఉంటుంది. రాముడు వనవాసానికి వచ్చిన తర్వాత ఎక్కడ ఉన్నాడు, ఎవరితోటి స్నేహం చేశాడు, ఇవన్నీ కూడా రామాయణంలో వస్తాయండి. చాలామందికి తెలిసి ఉండొచ్చు. సుగ్రీ కిష్కిందలో ఆంజనేయాది వానరులను నాలుగు దిక్కులకు పంపి సీతను వెతికించెను. హనుమంతుడు లంకాపట్టణంలో ప్రవేశించి సీతను చూచి ఆమె ఇచ్చిన చూడామణిని తెచ్చి రాము రామునికిచ్చెను. శ్రీరాముడు సుగ్రీవుడును ఆనందించిరి. అష్టాదశ పద్మ సంఖ్య గల వానర సేనతో దక్షిణ సముద్రమునకు చేరి ఇట్లు ఆలోచించెను. ఈ సముద్రము అగాధముగా ఉన్న ఉన్నది. ఈ వానర సేనతో బలవంతుడగు రావణుని జయింపగలమా? లంకానగరము దుర్గ దుర్గమమైనది. అదీనుగాక రావణుని కుమారుడు దేవేంద్రుని కూడా ఓడించిన మహావీరుడు అని విచారించుచున్న శ్రీరాముని అంగదుడు మొదలగు వారు అనునయించిరి. శ్రీరాముడు నాకు దప్పిక కలుగుచున్నది, మంచినీటిని తెమ్మని లక్ష్మణునితో పలికెను. వానరులు తెచ్చిన జలముతో రాముని దాహం తీరినది. అన అనంతర మాయ మాయైన పార్థివలింగమును పూజించెను. అప్పుడు శ్రీరాముడు పార్థివలింగానికి పూజించాడు. శివలింగమును చూచి, శంకర, నీవు భక్తవత్సలుడవు, శరణాగతుడవు, నన్ను రక్షించుము. ఎవరు అడుగుతున్నారండి ఇవన్నీ? తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి. ఎవరు అడుగుతున్నారండి ఇది? రాముల వారు శివుణ్ణి ప్రార్థిస్తున్నారు. సీతాదేవిని తన దగ్గరకు తీసుకురావటానికి అక్కడికి వెళ్ళిన తర్వాత శివలింగాన్ని ప్రతిష్ఠిస్తారు.
జలరాశిని తరింపజేసి వానరసేనకు వైరులను జయింపగల శక్తి నిమ్ము అని పరిపరి విధముల ప్రార్థించెను. రాముల వారు శివుణ్ణి ప్రార్థించారు, నాకు శక్తి ఇమ్మని. రాముని భక్తికి ప్రసన్నుడై మహేశ్వరుడు వరమును కోరుకోమనెను. రాముడు ఈశ్వరుని పూజించి సాష్టాంగ నమస్కారం అనరించి జయమును కలిగించమని ప్రార్థించెను. చూడండి, భగవంతుడు లాంటి వాడే మా దేవుణ్ణి ప్రార్థించాడు. మనం ఎంతండి, తప్పకుండా మనం దేవుణ్ణి ఒక రోజు పొద్దున్న ఉదయం లేచిన తర్వాత నుంచి రాత్రి వరకు ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడో అప్పుడు భగవన్నామ స్మరణ చేసుకుంటే మనకి మనం అనుకున్న కార్యాలన్నీ తీరుతాయండి. చూడండి, రాములు వారే సీతాదేవిని ఎదుగుతున్నప్పుడు శివుని ప్రార్థించాడు. అట్లాంటప్పుడు మనం తప్పకుండా ఇంకా ఎక్కువ చేసుకోవాలి. కానీ సమయాన్ని అనుకూలము సమయానుసారము మనము దేవుణ్ణి పూజించాలి. లోక కళ్యాణమును కొరకై ఇచ్చటకు నివసింపుము అని వేడుకొనగా శంకరుడు జ్యోతిర్లింగమై ఇచ్చట వెలిసెను. ఇంకా ఏమో ప్రార్థించారండి రాములు వారు శంకరుని, ఇక్కడే మీరు శివలింగ రూపంలో ద్వాద జ్యోతిర్లింగమై నివసించమని ప్రార్థించారు. అదే రామేశ్వరము, దానినే రామేశ్వరు అంటారు. అదే రాములు వారు సొంతంగా ప్రతిష్ఠించిన లింగము. సీతాదేవిని చేకొని అయోధ్య నగరమునకు చేరెను. ఇది రామ పూజించిన తర్వాత శక్తి వచ్చిన తర్వాత రావణాసురుని రావణాసురుని రాక్షసుని సంహరించి సీతాదేవిని తీసుకువచ్చాడు. చూడండి, మానవ రూపంలో రాముల వారు వచ్చి ఎలాగ మనం మనిషికి మనకి ఎలాగ జీవించాలి, ఎలా ఉండాలి అని మనకి మర్యాద నేర్పారు రాముల వారు మనకి. మనము ఆయన చూసైనా మనం కొంచెం కాకపోతే కొంచెమైనా ఒక పర్సెంట్ అయినా కాదు కదా, ఒక ఆవగించైనంత జ్ఞానం మనలో కలిగితే తప్పకుండా మనము జ్ఞానవంతులు అవుతాము. కానీ తన శక్తి చూపించలేదు. మానవ జన్మ ఎత్తిన తర్వాత మానవుడిలాగానే జీవించాడు రాములు వారు. తలచి నాకు బ్రహ్మ పుష్పక విమానంలో తిరిగి వస్తున్నప్పుడు తనలో శివభక్తుడకు రావణుని సంహరించటం వలన నాకు బ్రహ్మహత్య దోషం కలిగినది, దీనికి ఏదైనా పరిహారం చేసుకునవలేను అని తలచి అచ్చటనున్న అగస్త్యముని ఆశ్రమంకు చేరెను. ఎవరికైనా ఏదైనా చిన్న చీమని చంపినా పాపం వస్తుందంటారు చూసారా. జైనులు చూడండి, తన మూతికి కూడా మనకి కట్టుకుని తిరుగుతూ ఉంటారు. మన దాన్ని దా క్రిమికీటకాలకి మనము చంపుతామేమో అన్నంతోటి దా జైనులు చాలా నిష్ఠగా ఉంటారు. అలాగ మనము మనం ఆ రాముల వారి మనసులో వచ్చింది, రా రావణాసురుడు చాలా భక్తిపరుడు, చాలా భక్తి, శివారాధన చేసేవాడు. తన తలలను సంహరి సమర్పించేవాడు రామ శివ శివుడికి. అట్లాంటి రావణుని నేను చంపిన పాపం నాకు వచ్చింది అని తన మనసులో వచ్చిన తర్వాత అగస్త్యమునిని కలవటానికి వెళ్ళాడు. ఆ ముని శ్రీరాముని ఆదరించి బ్రహ్మహత్యా దోష నివారణార్థము ఈ సముద్ర తీరమున ఒక శివలింగం ప్రతింప ప్రతిష్ఠింప చేయుము అనెను. శ్రీరాముడు ఆంజనేయుని పిలిచి కైలాసము నుండి శివలింగమును తెమ్మని పంపెను. ఈ ప్రాంతమునే సీతాదేవి అగ్ని పరీక్ష జరిగినది. అటు అట నుండి లంకారమున లంకా నగరమునకు కట్టిన సేతువును శ్రీరాముడు తన ధనస్సుతో కూల్చివేశాడు. అందుచే ఆ ప్రాంతమునకు ధనుష్కోటి అని పేరు కలిగినది. ఇచ్చటున్న హనుమంతుడు నివసించిన గంధమాదన గంధమాదన పర్వతం కూడా పుణ్యక్షేత్రమే. ఆంజనేయుడు శివలింగమున కైలాసమునకు వెళ్ళి తిరిగి రాలేదు. శివలింగ ప్రతిష్టకు లగ్నము సమీపించినది. అందరిలో ఆతృత అధికమైనది. అందరిలో ఆతృత అధికమైనది. ఆ శుభముహూర్తం దాటిపోకుండా ఇసుక లింగమును ప్రతిష్ఠించడం యుక్తమని అచ్చటి వారు నిర్ణయించిరి. రాములు వారిని కైలాస నగర కైలాస పర్వతానికి వెళ్ళి శివలింగాన్ని తెమ్మని రాములు వారు హనుమంతుడికి చెప్పారు. చెప్పిన తర్వాత ముహూర్తం దగ్గరికి వచ్చేస్తుంది శివలింగ ప్రతిష్ఠించడానికి. ఇంకేం చేయాలి, టైం దాటిపోతుంది, ముహూర్తం దాటిపోతుందని అక్కడున్న ఇసుకని ఇసుకతో శివలింగాన్ని తయారు చేసింది. ఎవరు తయారు చేశారంటే సీతాదేవి. ఆ శివలింగం ఇసుకతోటి కూడా ఇప్పుడు కూడా మేము దర్శనం చేసుకున్నప్పుడు సీతాదేవి శివలింగం చేస్తున్నట్టుగా పెట్టారనమాట అండి ఇసుకతోటి. ఆ తయా సమయం అతిక్రమించక ముందే రాముడు ఆ శివలింగమును ప్రతిష్ఠించేశాడు. ముహూర్తం దగ్గరికి వచ్చేసింది. ఇంకా శివలింగానికి, ఇసుకతో చేసిన శివలింగానికి రాములు వారు ప్రతిష్ఠించేశారు. రామ ప్రతిష్ఠితమైన ఆ శివలింగమే రామేశ్వరుడైనాడు. ఆ లింగమునే రామేశ్వర శివలింగమని వ్యవహరించుచున్నది వ్యవహరించిరి. ఆ శివలింగము ప్రతిష్ఠ జరిగిన వెంటనే ఆంజనేయుడు కైలాసము నుండి శివలింగమును తెచ్చినాడు. తాను తెచ్చిన లింగమును గాక వేరే లింగమును ప్రతిష్ఠించినందుకు హనుమంతుడు ఆగ్రహించినాడు. అప్పుడు శ్రీరాముడు హనుమంతుని పిలిచి, హనుమా, అలుక మానుము. చూడండి, ఎవరైనా కోపడితే వాళ్ళని ఎలాగ మంచి చేసుకోవాలో రాములు వారు మనకి ఇక్కడ చెప్తున్నారు. హనుమా, అలుకమానుము, నేను ప్రతిష్ఠించిన లింగమును నీవు పెగలించగలిగినచో అచ్చడి నీవు తెచ్చిన లింగమును తప్పక ప్రతిష్ఠించదును. ఏం చెప్పారండి, మీరు నువ్వు ఆగ్రహించొద్దు, నేను ప్రతిష్ఠించిన ఇసుకతో శివలింగము నువ్వు అది తీసినట్లయితే నువ్వు తీ తీసుకువచ్చిన శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాను అని హనుమంతుడు రాములు వారు చెప్తారు. కానీ అది అంగుళమైన కదల్లేదు.
హనుమంతుడు మూర్ఛితుడు అయిపోయాడు. లాగి పైకి తీసి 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 అలిసిపోయి మూర్ఛ కలిగి పడిపోయాడు. సీత హనుమంతుని మూర్ఛను తీర్చి ప్రశాంతిని గావించెను. అప్పుడు మూర్ఛ నుంచి అమ్మవారు సీతాదేవి తల్లి కదండి, దయగలిగి హనుమంతుడిని మూర్ఛ నుంచి బయటికి తీసుకొచ్చింది. అప్పుడు రాముడు ఈ సైకత సైకత లింగము మీ తల్లి సీతమ్మచే తయారు చేయబడింది, శాస్త్రోక్తంగా నేను దీన్ని ప్రతిష్ఠించాను. ఇది ఎవరూ తీసుకురాలేదు, మీ అమ్మ సీతాదేవి అనుగ తయారు చేసి చేసింది. అందువల్ల ఆ శివలింగానికి శాస్త్రోప్రగ శాస్త్రోక్తంగా దాన్ని ప్రతిష్ఠించాము. చూడండి, అయ్యవారు శక్తివంతులైతే అమ్మవారు కూడా శక్తివంతురాలు కదండి. అందువల్ల అదే అంటారు, భార్యాభర్తలు భార్య గొప్పవాడైతే భార్య కూడా గొప్ప గొప్పదే అయి ఉంటుంది. అందువల్ల భగవంతుడు ఇద్దరిని సమకూర్చాడు. దానిని ఎవరూ కదిలింపజాలరు, నీవు విచారింపకము. నీకు కైలాసము నుండి తెచ్చిన లింగమును కూడా ఇచ్చట హనుమంతుడు అని పేరుతో ప్ర ప్రతి ప్రతిష్ట జరుపుదుము. ఇచ్చటకు వచ్చిన భక్తులకు నీవు తెచ్చిన లే లింగమును దర్శింపనిదే రామేశ్వర లింగ ప్రద దర్శన పుణ్య ఫలము దక్కదు. రాములు వారు హనుమంతుడికి వరం ఇచ్చారు. ఎప్పుడైనా మన రామేశ్వరం వెళ్ళినప్పుడు అన్నిటికంటే ముందు హనుమంతుడు తీసుకొచ్చిన కైలాసం నుంచి శివలింగాన్ని మనం దర్శనం చేసుకున్న తర్వాత రామేశ్వర శివలింగాన్ని దర్శనం చేసుకోవాలండి. చూడండి, పురాణాల్లో మనకి ఎన్ని తెలుస్తున్నాయండి. ఏదో మనం వెళ్తున్నాం వస్తున్నాం వచ్చేసామన్న ఇదే తప్ప మనకి ఆ తృప్తి మనం ఎప్పుడు కలుగుతుంది? అన్నీ తెలుసుకున్న తర్వాత వెళ్ళి చూసి వస్తేనే మనకి ఆ పుణ్యం కూడా దక్కుతుంది, ఆ ఆనందం కూడా కలుగుతుంది. దాన్ని హనుమంతుడు అనే పేరుతో ప్రతిష్ఠింపబడింది అని వరంతో దాన్ని వారిని అను అనునయించి ఆ లింగమును రామేశ్వర లింగమునకు సమీపంనే ప్రతిష్ఠించాను. దీనికి హనుమదీశ్వరుడిని కాశీ విశ్వేశ్వరుడు అని నామములు సార్థకమైనది. సరే, ఆంజనేయ స్వామి తీసుకొచ్చిన శివలింగము కూడా ఆ లింగము పక్కనే ప్రతిష్ఠించారు. అందువల్ల మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చూడదగిన ప్రదేశాలు. యాత్రికులు తాము తెచ్చిన నీటితో శివలింగానికి అభిషేకం చేస్తారు. ఈ ఇసుకను తెచ్చి గంగలో కలుపుతారు. చూడండి, ఇంకా విశేషం ఏంటండి, మనకి రామేశ్వరంలో ఇసుకను తీసుకొచ్చి కాశీ గంగలో కలపాలంటండి. ఈ విషయం మేము యాత్రకి వెళ్ళిన తర్వాత చాలామంది భక్తులు ఉంటారు కదండి, వాళ్ళు చెప్పితే అప్పుడు మనకు తెలిసింది. అక్కడ తీసుకొచ్చిన ఇసుక చాలా జాగ్రత్తగా ఉంచి ఎప్పుడైతే మనం కాశీకి వెళ్తామో అక్కడ ఇసుక మన గంగలో కలిపితే అది యాత్ర పూర్తి అయినట్టు అని చెప్పారు. అలాగే ఇది కూడా మన చరిత్ర కూడా అదే చెప్తుంది. ఈ రామేశ్వర క్షేత్రం చెప్పుకోదగ్గ చారిత్రక విషయములు అంతగా లేవు. ఈ ప్రాంతంలో త్రేతాయుగము నుండి ఇప్పటి వరకు అలాగే జరుగుతూ వచ్చినది. శిల్ప సంపద ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా ఇంకనూ నిలిచి ఉన్నాయి. రామేశ్వర దేవ దేవాలయము, అగ్నితీర్థం, గంధమాదన పర్వతము, ఆంజనేయుని ఆలయము, విలోంది తీర్థము, ధనుష్కోటి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ధనుష్కోటి తీర్థమును గూర్చి దక్షిణ సముద్రంలో ఇది శ్రీరామునిచే సేవింపబడినది. ఆ తీర్థము భక్తులకు మోక్షమును కలిగించును. ఇంకనూ పురుషులకు స్వర్గలోకానికి మోక్షానికి మహాపుణ్యాన్ని కలిగించే తీర్థరాజం ఇది. ఏదండి? ధనుష్కోటి. ధనుష్కోటి అక్కడ రాములు వారు కూడా వెళ్ళిన ప్రదేశం అనమాట అండి. వాల్మీకి రామాయణం కూడా రామేశ్వరాన్ని, ధనుష్కోటిని, గంధమాదన పర్వత మహిమను విశేషంగా వివరించారు. వాల్మీకి రామాయణంలో ఈ ధనుష్కోటి గురించి చాలా విపులంగా విపులంగా వర్ణించారు వాల్మీకి. నమస్తే అండి. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ రాయండి, షేర్ చేయండి.